ఆరుగాలం శ్రమించి పండించిన పంట ఒక్క వర్షానికి నేలపాలైందని, పెట్టిన పెట్టుబడి కూడా చేతికి అందే విధంగా లేదని, ఇక తమను ప్రభుత్వం ఆదుకోవాలని siddipet జిల్లా gajwel మండల పరిధిలోని రిమ్మనగూడ, శ్రీగిరిపల్లి, ధర్మారెడ్డిపల్లి, దాతర్పల్లి, బూరుగుపల్లితో పాటు పలు గ్రామాల్లో కురిసిన వడగండ్ల వానతో చేతికొచ్చిన వరి పంట దెబ్బతినడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. gajwel నియోజకవర్గ వ్యాప్తంగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం సుమారు గంట నుంచి 2 గంటల పాటు కురవగా కురిసిన వర్షానికి రహదారులు పూర్తిగా జలమయమయ్యాయి. గజ్వేల్లో సుమారు గంట పాటు ఈదురుగాలులతో కురిసిన వర్షానికి ఔటర్ రింగ్ రోడ్డుపై రైతులు ఆరబోసిన వరిధాన్యం కొట్టుకుపోగా మరికొన్ని గ్రామాల్లో వర్షానికి ధాన్యం తడిసి ముద్దయింది.
ధర్మపల్లి సార్, నేను ఒక ఎకరం వరి వేసాము. ట్రాక్టర్న్నర వడ్లు వెళ్ళినాయి. 2 రోజులు అయిపోసి అనుకుంటూనే ఉన్నాం. ఒరే మొదలైందని వచ్చి కప్పలు ఏంటి పట్టాలు కప్పడం వచ్చే వరకు వర్షం వచ్చి మొత్తం కొట్టుకపోయినాయి. దయచేసి గవర్నమెంట్ ఏమైనా సహకారం చేయగలరని మనం చేస్తాం.
నా పేరు నాయక మహేష్, మా ఊరు దామేటిపల్లి, మండలం gajwel. మేము 2 ఎకరాల వరి వేసాము. ఒక 3 ట్రాక్టర్ల వడ్లు వెళ్ళినాయి. అకాల వర్షం వల్ల మొత్తం వాన పడి వడ్లు మొత్తం కొట్టుకపోయి అటు ఊరలకు పోయినాయి. మాకు ప్రభుత్వము ఏమన్నా సాయం చేయాలని కోరుతున్నాం.